ఇండియన్ సినీ రంగంలో సహజ నటిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది sai pallavi. తన గురించి ఇంకాస్త లోతుగా చెప్పాలంటే హీరోలకు సమాన స్థాయిలో ఆమెను చాలా మంది అభిమానిస్తారు. అందుకే సూపర్ స్టార్ sai pallavi అని పిలుస్తుంటారు. అంతేకాదు, అదిరిపోయే స్టెప్పులతో ఫ్యాన్స్ ని మెస్మరైజ్ చేసే డాన్సింగ్ క్వీన్. యాక్టింగ్ లో తనకంటూ ఓ సొంత ఇమేజ్ ని క్రియేట్ చేసుకుని సక్సెస్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా దూసుకెళ్తుంది. ఇదిలా ఉంటే ఇటీవల అమరన్ సినిమాతో భారీ హిట్ అందుకుంది. ప్రస్తుతం నాగచైతన్యతో thandel మూవీలో నటిస్తుంది. ఈ మూవీ ఫిబ్రవరి 7న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో చై sai pallavi వరుస ప్రమోషన్స్ తో ఆడియన్స్ లో మంచి బజ్ క్రియేట్ చేస్తున్నారు. అయితే thandel movie కోసం భారీ రెమ్యునరేషన్ తీసుకుంటుందట sai pallavi. అమరన్ సినిమా కోసం 3 కోట్ల వరకు తీసుకున్న sai pallavi thandel కోసం ఏకంగా 5 కోట్ల రెమ్యునరేషన్ ఛార్జ్ చేసిందట. ఓ ఫిమేల్ లీడ్కి ఇది మంచి మొత్తమని చెప్పవచ్చు. అయితే సాయి పల్లవికి ఉన్న క్రేజ్ దృష్ట్యా ఏమాత్రం చెల్లించడం తక్కువే అని చెప్పాలి. ఎందుకంటే ఆమెకు ఉన్న భారీ ప్రేక్షకాదరణ అలాంటిది. థియేటర్లకు తీసుకురాగల సామర్థ్యాన్ని సాయి పల్లవికి ఉంది. చాలా మంది హీరోయిన్స్ ల మాదిరిగా కాకుండా ఆమె కేవలం బలమైన పాత్రల ఆధారంగా సినిమాలను ఎంచుకుంటుంది. భారీ మేకప్లకు దూరంగా ఉంటూ తన సహజ సౌందర్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తుంది. దాంతో దర్శకుల అభిమానులు sai pallavi ఉండే ఈ సహజ విధానాన్ని బాగా ఇష్టపడతారు. సో తన రెమ్యునరేషన్ మున్ముందు ఇంకా పెరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు.